Telugu Bigg Boss season nine రేపటి ప్రోమో చూసుకున్నట్లుగా అయితే బిగ్ బాస్ సీజన్ నైన్ ఎనిమిదో వారంలో దువ్వాడ మాధురి అయితే ఎలిమినేషన్ అయ్యి బయటికి వచ్చేయడం జరిగింది హౌస్ నుంచి. అయితే ఈ వారంలో చివరి ఎలిమినేషన్ ప్రాసెస్లో భాగంగా రాము రాథోడ్ అలాగే దువ్వాడ మాధురి ఉండడం జరిగింది. ఇంకా ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఈ ఇద్దరిలో ఒకరు ఎలిమినేషన్ కావాలి. కానీ తనుజ దగ్గర ఉన్న పవర్తో రాము రాథోడ్ని సేవ్ చేయడం జరిగింది తనుజ. అందుకే ఈ వారంలో అయితే దువ్వాడ మాధురి ఎలిమినేషన్ కావడం జరిగింది Bigg Boss season nine house. అలాగే ఇంకా బిగ్ బాస్ హౌస్లో బాండ్స్ పెట్టుకుని మీరు గేమ్ ఆడుతున్నారు అని అంటూ ఇంటర్వ్యూలో ఇచ్చిన మాస్ మాధురి ఇంకా తను తనుజతో బాండ్స్లోకి వెళ్ళిపోయింది. ఫైనల్గా అయితే తనుజ చేతిలోని దువ్వాడ మాధురి ఎలిమినేషన్ కావడం జరిగింది. ఇంకా అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో అయితే దువ్వాడ మాధురి అయితే ఇంక ఈ విధంగా అయితే ఇంకా ఉంటుంది అనుకుంటే ఇంకా రాము రాథోడు ఇంకా దువ్వాడ మాధురి ఈ ప్రాసెస్లో ఎలిమినేషన్ ప్రాసెస్లో అయితే ఇంకా బయటకు వచ్చేయడం జరిగింది. ఎలిమినేషన్ ఇంకా ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన ప్రతి ఒక్క కంటెస్టెంట్స్ కూడా బిగ్ బాస్ బజ్జీ ఇంటర్వ్యూలో పాల్గొంటారు. ఇంకా బిగ్ బాస్ బజ్జీ ఇంటర్వ్యూలో శివాజీ గారి ప్రశ్నలకి అయితే ఇంకా దువ్వాడ మాధురి అయితే ఉక్కిరి బిక్కిరి అయ్యిందని చెప్పవచ్చు. ఇంకా శివాజీ అయితే ప్రశ్నల వర్షం కురిపించారు దువ్వాడ మాధురికి.